No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన రెండు పట్టాలు, అలాగే మంచి క్వాలిటీకి సంబంధించిన హెవీ బోను, హెవీ సైజుకు సంబంధించిన డబల్ బాడీ కలిగిన ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. క్వాలిటీలు చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా మీరు ఇక్కడ చూస్తున్న పట్టా యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కిలోల మూడు వందల గ్రాముల వరకు ఉంటుందని చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ నల్లకట్టు అబ్రాసు పట్టా యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. ఇందులో లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పెట్ట యొక్క వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మంచి క్వాలిటీకి సంబంధించిన heavy body, heavy size, double బోనుకు సంబంధించిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే లైన్ చూసుకున్నట్లయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడి పెట్టగా చెప్తున్నారు. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ పెట్టగా చెప్తున్నారు. దీని యొక్క రంగు వచ్చేసి నల్ల కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి. రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు వచ్చేసి ఇప్పుడు నాలుగున్నర నుంచి ఐదు కిలోల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే బరువు వచ్చేసి నాలుగున్నర నుంచి ఐదు కిలోల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే దీని యొక్క సైజ్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర అంగుళాల వరకు ఉంటుందని చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ ధర ఏం కాదండి, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. పెట్ట మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో ప్రత్యేకంగా వివరించారు. ఇకపోతే మూడో మూడో కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే అబ్రాస్ పుంజు ఫ్రెండ్స్, అబ్రాస్ పట్టాపిల్ల అనమాట ఇది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీలుగా చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడిపిల్ల కాస్టు మూడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ధర కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇందులో ఏవి తీసుకున్నా కూడా ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఈ మూడు బల్క్గా తీసుకున్న వారికి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలకైతే ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు బల్క్గా తీసుకున్న వారికి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలకి ఇస్తామని చెప్తున్నారు. సింగిల్గా చూసుకుంటే పన్నెండు వేల ఆరు వందలు వస్తుంది. అలా కాకుండా బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రం తొమ్మిది వేల ఆరు వందలకి ఫైనల్గా ఇద్దామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి బ్రదర్ చిన్నముసలి గారు మనకు వీడియో పంపించారు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే కొనుగోలు చేస్తారో వారిదే పూర్తి బాధ్యత అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.